వేములవాడ నియోజకవర్గ ప్రజలను మభ్యపెట్టి వారానికి పదిహేను రోజులకు ఒకసారి అభివృద్ధి పేరిట అసత్యపు ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకుంటున్నారని BRS Party శ్రేణులు మంగళవారం ప్రెస్ మీట్ లో విమర్శించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పట్టణ కౌన్సిలర్ సీనియర్ నాయకులు నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చందు, వెంగళ శ్రీకాంత్ గౌడ్, ఈళ్లపల్లి రాజులు మాట్లాడుతూ నియోజకవర్గ కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు వారానికి ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకు ఇది చేశాం అది చేశాం అంటూ అసత్యపు పోకళ్లతో కాలయాపన చేస్తుంది. ఇప్పటి వరకు వేములవాడ నియోజకవర్గ అభివృద్ధికి ఎన్ని పనులు చేశారో బహిరంగ చర్చకు రావాలని నిలదీశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోని తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో వేములవాడ నియోజకవర్గానికి ఆలయాల విస్తరణ పేరిట, రోడ్డు వెడల్పుల పేరిట, వంద పడకల ఆసుపత్రి పేరిట ఎంత అభివృద్ధి జరిగిందో కాంగ్రెస్ నాయకులకు కనబడడం లేదని ఎద్దేవా చేశారు. నిండు సభలో బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలను సీఎం రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్లు ఆడవారిని నమ్ముకుంటే మోసపోక తప్పదని, చివరికి జూబ్లీ బస్టాండ్లో కూర్చోవాల్సి ఉందేనని మాట్లాడడం ఇంతవరకు సమంజసమన్నారు. దానికి నిరసనగా వేములవాడ పట్టణంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేస్తే దిష్టిబొమ్మలు ఎందుకు దగ్ధం చేస్తున్నారు ఏంటో అర్థం కావట్లేదని అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అనడం శోచనీయంగా ఉందన్నారు. బడ్జెట్లో యాభై కోట్ల రూపాయల నిధులు వేములవాడ ఆలయానికి పెట్టామని ప్రెస్ మీట్ లో చెప్పి తర్వాత రోజు రాజన్నకు కోడెమొక్కులని, మరుసటి రోజు పాలాభిషేకాలని రోజులు గడుపుతున్నారే తప్ప అభివృద్ధి జరిగింది మాత్రం శూన్యమన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఏం జరుగుతుందో కాంగ్రెస్ నాయకులు చూడాలని, లేకుంటే రాబోయే రోజుల్లో ప్రజలే వారికి గుణపాఠం చెప్పే రోజులు వస్తాయని జోస్యం చెప్పారు. ఈ సమావేశంలో మాజీ Z P vice chairman Ravindra Goud, పట్టణ ప్రధాన కార్యదర్శి క్రాంతి కుమారి, కౌన్సిలర్ కుమ్మరి శ్రీనివాస్, సీనియర్ నాయకులు వాసాల శ్రీనివాస్, అంజద్ పాషా, దుర్మట్ల వెంకటరెడ్డి, మైలారం రాము, కమలాకరెడ్డి, రవిచంద్ర గౌడ్, ప్రేమ్చారి, బత్తుల మహేంద్ర యాదవ్, రాంబాబు, పోతు అనిల్ కుమార్, మంతా సందీప్, ప్రమోద్, తుమ్మల దిలీప్, సంతోష్, లింగం రాకేష్, దమ్మ భాస్కర్, రఫీ, ఉమర్, యూసఫ్, అఫ్సర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నాయకులు ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారో అర్థం కావటం లేదు. యాభై కోట్లు వేములవాడకు బడ్జెట్లో పెట్టినామని సంబరాలు చేసుకుంటుర్రా? యాభై కోట్లు పెట్టినామని మీరు వేములవాడ రాజన్న గుళ్ళో యాభై కోడలు కట్టినందుకు యాభై టికెట్లు తీసుకున్నామని చెప్పడానికి మీరు సంబరాలు చేసుకుంటున్నారో అర్థం కావడం లేదు. యాభై కోడలు కట్టేస్తే మీరు ఐదో పదో టికెట్లు తీసుకున్నారా తీసుకోలేరా మాకు అవసరం లేదు. కానీ ఒకవేళ మీరు కోడ టికెట్లు తీసుకుంటే ఫస్ట్ చెకింగ్ పాయింట్లోనే ఒక సగం టికెట్ చింపుకుంటారు, రెండో చెకింగ్ పాయింట్ ఫ్లైఓవర్ కింద పూర్తి టికెట్ తీసుకుంటారు. కానీ మీరు మేము యాభై కోడలు కట్టేసినామని గుడి బయట మెట్ల బయట మా టికెట్లు చూపెట్టుకుంటూ మేము యాభై కోడలని చెప్పడం, అసలు మీరు టికెట్లు తీసుకున్నారా? ఒకవేళ తీసుకుంటే టెంపుల్ ఎంప్లాయీస్, టెంపుల్ ఉద్యోగులు, ఈవో, మరి మీరు ఆ టికెట్లను కలెక్ట్ చేసుకోవడం ఎందుకు లేదు? అంటే కాంగ్రెస్ వారికి ఏమైనా మినహాయింపులు ఉన్నాయా?
మొన్నటి బడ్జెట్ సమావేశాలలో యాభై కోట్ల రూపాయలను మేము పెట్టినామని చెప్పేసి అని కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు. ఇంతకుముందున్నటువంటి పది సంవత్సరాల కాలంలో BRS Party రూపాయి పెట్టాలని చెప్పేసి అని ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు మాట్లాడుతుంటే మేము ఈరోజు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ముప్పై మూడు ఎకరాలు ప్రైవేట్ స్థలాన్ని కొని ముప్పై కోట్ల రూపాయలతో వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బద్దిపోచమ్మ టెంపుల్ కూడా ఇంతకుముందు ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది, దానికి పదిహేడు కోట్లు కేటాయించిన ఘనత కూడా టీఆర్ఎస్ పార్టీది. అలాగే ఇక్కడ వేములవాడ ప్రజలకు నిత్యం మనకి ఇక్కడికి జాతర నిమిత్తం కానీ దేవస్థానం నిమిత్తం కానీ ఎక్కువ మంది భక్తులు వస్తున్న రావడం జరుగుతుంది కాబట్టి నీళ్ళు ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో మూడు వందల అరవై రోజులు మనకు వేములవాడలో గుడి చెరువులో నీళ్ళు ఉండాలని చెప్పేసి అని ఆ రోజు పదిహేడు కోట్లు పెట్టి మిడ్మానేరు నుంచి ఒకటి సపరేట్ లిఫ్ట్ ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా మిషన్ భగీరథ ద్వారా కూడా గుండాన్ని నింపడం జరిగింది. మేము చేసిన ప్ర ఇప్పటి వరకు కూడా టీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ గారు కానీ అప్పుడు ఉన్నటువంటి సీఎం హోదాలో మూడు సార్లు కూడా వీటీడీఏ సమావేశం నిర్వహించి ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ గురించి చర్చించడం జరిగింది. కనీసం వీరు ఈ ఎనిమిది నెలల కాలంలో ఒక్కసారి కూడా స్థానిక ఎమ్మెల్యే తప్ప కూడా ఎవ్వరు కూడా దేవాదాయ మంత్రి కానీ సీఎం రేవంత్ రెడ్డి కూడా వేములవాడ వస్తా అని చెప్పి తప్పించుకోవడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాము, మేము ఆ రోజు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలను మేము చెప్తా ఉంటే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు రంగురంగుల బ్రోచలతోటి ప్రజలను మభ్యపెడుతున్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మేము కాదు మభ్యపెట్టేది, మీరు కేవలం బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు పెట్టడం మాత్రం జరిగింది. దాన్ని అధికారికంగా డబ్బులు శాంక్షన్ కాలేదు, విడుదల కాలేదు. అప్పుడు మీరు మాట్లాడాలి. ఈ యొక్క విషయానికే మీరు ఈరోజు యాభై కోట్లు చేసినామని చెప్పేసి అని ఆ పేపర్లు పట్టుకొని ఓ రోజు ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెడతాడు, మళ్ళీ తెల్లారి గుడిలో పూజలు వేస్తారు యాభై కోట్ల గురించే. మళ్ళీ నిన్న
రిపోర్ట్ వచ్చింది, వంద రోజులలో ఏం చేస్తాం మరి వంద రోజులనే పూర్తి చేస్తా అని చెప్పి మీరు రాజన్న గుడి ముందట బాండ్ పేపర్ రాసింది మీరు కాదా? మీరు సమయం మీకేమో సమయం లేదు. మరి కరోనా టైంలో రెండు రెండు కోవిడ్ నైన్టీన్ నుంచి మరి రెండు వేల ఇరవై రెండు దాకా మరి రెండు సంవత్సరాలు కరోనా టైంలో కూడా మరి సంక్షేమాన్ని ఆపకుండా పనిచేసిన నాయకుడు మా కేసీఆర్ గారు. మరి ఇక్కడ అభివృద్ధి చేసింది రోడ్ల వెడల్పు అయితేనేమి, అది బైపాస్లు అయితేనేమి, మరి వైకుంఠధామం అయితేనేమి, మరి చెక్ డ్యాములు అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ నియోజకవర్గంలో మూడు నాలుగు వేల కోట్ల అభివృద్ధి చేసింది మా కేసీఆర్ గారు, మా కేటీఆర్ గారు. మరి ఇవన్నీ చెప్పకుండా మేమే చేసినామని చెప్పి కాంగ్రెస్ నాయకులు వీళ్ళకి పాలాభిషేకాలు చేయాలట. మీరు ఆరు గ్యారెంటీలు పూర్తిగా అమలు చేయండి, మా మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు ఇవ్వండి, మరి చేయూత పథకం కింద నాలుగు వేల రూపాయలు ఇవ్వండి, వికలాంగులకు ఆరు వేలు ఇవ్వండి, మరి మీరు ఇచ్చినటువంటి రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇవ్వండి, పన్నెండు వేలు రైతు రైతు కూలీలకు ఇవ్వండి, మేము మీకు పాలాభిషేకం చేస్తాం. ఏది కూడా మరి ఏది కూడా మీరు పూర్తి గృహజ్యోతి కింద మరి ఈ యొక్క రెండు ఇరవై రెండు వేల మీటర్లు వేములవాడ పట్టణంలో ఉంటే ఏ పదిహేడు వందలు పద్దెనిమిది వందలు అల్ప దడప ఏదో కొంతమందికి వేసి రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తున్నాం అంటారు. మరి సిలిండర్ చూస్తే ఏ మహిళకు కూడా ఐదు వందల రూపాయల సిలిండర్ వస్తలేదు. ఒకరికి నలభై రెండు రూపాయలు, వాళ్ళకి మూడు వందల నలభై రెండు రూపాయలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి దానిలో కోత వేస్తున్నారు తప్ప ఏ ఒక్క గ్యారంటీ కూడా మీరు అమలు చేయలేదు. మీకు అభివృద్ధి మీద మాట్లాడే నైతిక హక్కు లేదు. మేము ప్రజల మన్ననలు పొంది మేము చేసిన పనులు, అభివృద్ధి పనులను ప్రజలకు వివరించి మరి మేము ఇవాళ జెండా ఎగరేస్తాం తప్ప మీకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. మీరు ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా కూడా BRS Party మిమ్మల్ని విడిచిపెట్టదు బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇంకోసారి మా బీఆర్ఎస్ పార్టీపై, మా నాయకులపై మీరు అడ్డగోలు మాట్లాడితే మాత్రం సహించలేని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొకసారి కూడా కాంగ్రెస్ నాయకులకు హితవు పలుకుతున్నాం. జై తెలంగాణ.